రాబోయే రోజుల్లో తూర్పుగోదావరి జిల్లాలో అభివృద్ధి చూస్తామని రాజమహేంద్రవరం ఎంపీ పురందేశ్వరి తెలిపారు. కొవ్వూరు పట్టణంలో ఉన్న తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ నియోజకవర్గ కార్యాలయంలో మాజీ మంత్రి కొత్తపల్లి జవహర్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఎంపీ మాట్లాడుతూ కొవ్వూరు రైల్వే స్టేషన్లో రైళ్ల హాల్టులు, ఎక్స్ప్రెస్ బస్సులు కొవ్వూరులో ఉంచి వెళ్లే విధంగానూ కృషి చేస్తున్నట్లుగా తెలిపారు. హేవాలాక్ బ్రిడ్జిపై పనులకు ప్రతిపాదనలు సిద్దమవుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పరిమి రాధాకృష్ణ, జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, కొవ్వూరు పట్టణ అధ్యక్షులు సలాది సందీప్ కుమార్, పార్టీ నాయకులు నీరుకొండ సూర్యనారాయణ, తాడిమళ్ల విజయరాణి వాణి, తెలుగుదేశం పార్టీ నాయకులు బురుగుపల్ల వీరరాఘవులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆహా, పేరండి నాయుడు గారు. బ్యాక్ టు బ్యాక్ కార్యక్రమాలు ఉండటంతో రాలేకపోయారు. ఘాట్లకి, హ్యావ్లాక్ బ్రిడ్జ్ కి ఘాట్లకు కలిపి 90 కోట్ల రూపాయలు కేంద్రం ఆల్రెడీ ఇచ్చింది. హ్యావ్లాక్ బ్రిడ్జ్ కి సంబంధించినటువంటి డిజైన్స్ అంటే డిపిఆర్ ఏ రకంగా ఉండాలి, అంటే దాన్ని ఏ రకంగా వినియోగించుకోవాలి అనేటువంటి విషయం మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. ఆ డిపిఆర్స్ అన్ని రెడీ అయిన వెంటనే పని స్టార్ట్ అవుతుంది. 2027వ సంవత్సరం ఏదైతే మనం పుష్కరాలు మనం చూడబోతున్నామో ఆ టైం కల్లా రాజమండ్రి, ఈ కొవ్వూరు, నిడదవోలు ఇవన్నీ కూడా డెవలప్ చేయాలి అనేటువంటి ఆలోచనతోటే ఉన్నాము. ఇక్కడ మన ఘాట్లు కావచ్చు, ఇవన్నీ కూడా కొంతమేరకు నిర్లక్ష్యానికి గురై ఏ విధంగా ఎంతటి దుస్థితి అక్కడ ఉన్నదో మన అందరికీ తెలుసు. కనుక వాటన్నిటి మీద మొన్న ఎమ్మెల్యే గారితో కూడా ఒకసారి బోట్లో వెళ్ళి అవన్నీ కూడా చూడటం జరిగింది. కనుక డిపిఆర్స్ అన్ని రెడీ అవుతున్నాయి. కలెక్టర్ గారితో, కమిషనర్ గారితో ఎప్పటికప్పుడు మీటింగ్స్ కూడా నిర్వహించుకుంటున్నాము. కనుక డెఫినెట్గా ఏంటంటే రాబోయే కాలంలో దీని డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చూస్తారు. చెప్పారు.
సార్ సైలెంట్ ఉండండి.
అంటే ఇక్కడ మనందరికీ తెలుసు, ఇక్కడ ట్రైన్స్ ఆగకపోవటం వలన ఇంచుమించు 20 కిలోమీటర్స్ వరకు చుట్టూ తిరిగి రాజమండ్రి స్టేషన్కి వెళ్ళటం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి.
విషయం మన గురించే మాట్లాడుతున్నారు.
ఈ విషయం ఆల్రెడీ అశ్విని వైష్ణవ్ గారి దృష్టికి నేను తీసుకువెళ్ళాను. అయితే రేపు సికింద్రాబాద్లో జనరల్ మేనేజర్ వారిని కలిసి, అట్లాగే ఒక డిపార్ట్మెంట్ ఉంటుందండి ఈ ట్రైన్ స్టాపేజెస్ అన్నీ కూడా చూసేది. కోవిడ్కి ముందు ఏవైతే ట్రైన్స్ ఆగాయో కనీసం వాటి మీదన్నా ఇప్పుడు ప్రస్తుతం దృష్టి కేంద్రీకరిస్తే బాగుంటుంది అనేది అందరి అభిప్రాయం. కనుక నేను వారిని కలిసి డెఫినెట్గా ఆ రకమైన ఒత్తిడి తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం, కృషి నేను చేస్తున్నాను, చేస్తాను కూడా.
అంటే మేడం, రాత్రిపూట ఈ ఆడపిల్ల
ఎదుర్కొనేటువంటి సమస్య ధర విపరీతంగా పడిపోయి వారు నిరాశలోకి వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో ఇవాళ market intervention scheme, MIS scheme ఏదైతే ఉందో దాని మాధ్యమంగా ప్రతి క్వింటాల్ని కూడా 11,000 పైచిలుకు రూపాయలతోటి కొనుగోలు చేయాలి అనేటువంటి నిర్ణయం వారు తీసుకోవటం జరిగింది. కనుక వారికి నా ధన్యవాదాలు నేను ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గ్యామిన్ బ్రిడ్జ్ అంటే మనకు ఊరు కాదు, గ్యామిన్ బ్రిడ్జ్ నుండి దివాన్ చెరువు వరకు ఏదైతే ఆ ఫ్లైఓవర్ ఉందో దానికి కూడా గడ్కరీ గారు నేను ఇచ్చిన వెంటనే కూడా వారు దాన్ని మంజూరు చేశారు. వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి యాక్సిడెంట్స్ అవటం కావచ్చు, హ్యాబిటేషన్స్ కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు, వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకునే నిర్ణయం చేశారు. కనుక వారికి కూడా నా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను.
నా తరపున అలా కాదు, నా తరపున మేడం గారికి ఒక చిన్న రిక్వెస్ట్ మన అందరిది. బస్ స్టాండ్కి సంబంధించి మేడం, అక్కడ ఏదైనా మినీ బస్ స్టాప్, ఈ వీళ్ళు ఉన్నారు మన ఏదో ఒక ఇండస్ట్రీస్ నుంచి వాళ్ళకి కమ్యూనిటీ రెస్పాన్సిబిలిటీ సిఏ ఉంది కదా మేడం, సిఎస్ఆర్ నుంచి కొంచెం అర్హులు మీరు చెప్తే మీ స్థాయిలో ఎవరైనా 10 లక్షలు 20 లక్షలు ఇచ్చినా చిన్న షెల్టరు వాళ్ళకి టాయిలెట్స్ ఏర్పాటు చేయొచ్చు మేడం.
సిఎస్ఆర్.
ఒక 20-30 లక్షలు గతంలో మురళీమోహన్ గారితో అలాగే చేయించాము.
ఆహాహా.
అది ఆయన పేరు మీదే అప్పుడు ఆయన గ్రాంట్స్ నుంచి చేయించాము.
ఓకే, అదేలేండి.
మంగిడి ఒకటి, ఇక్కడ కొవ్వూరు ఒకటి, అన్ని నియోజకవర్గాల్లో చేయించాం మేడం. అలాగే మరి మీరు కూడా మీ పరిధిలో స్థిరస్థాయిగా ఉండే విధంగా 10-30 లక్షలు ఎవరిదైనా స్పాన్సర్లను చూడండి, లేదంటే తమ గ్రాంట్ మీరు అంటే ఇప్పుడు వీళ్ళు అడిగిన దానికి అక్కడైతే సొల్యూషన్ నేను పంపుతాను.
ఒక రిప్రజెంటేషన్ మీరు కూడా నాకు మీ